Friends, good morning. Welcome to Varshith nine three seven అండి. ఇది బోధనలో ఉండే ఆచన్పల్లి వైశ్య సంఘ సభ్యులు అండి, శక్కర్ నగర్లో ఉండేది. వీళ్ళందరూ కలిసి వనభోజనానికి అయితే వెళ్ళారండి. అందరూ కుటుంబ సభ్యులందరితో కలిసి పా కలిసి ఇక్కడ వనభోజనానికి అయితే బయలుదేరారు. అది పెంటకుర్తిలోని శ్రీ మల్లికార్జున స్వామి ఆలయంలోని ఆలయంలో ఈ కార్యక్రమం అయితే ఈ ప్రోగ్రాం అంతా నిర్వహించారు. దీనికి సంఘం సభ్యులందరూ కూడా అటెండ్ అయ్యారండి. హాలిడే అనగానే సండే హాలిడే అనుకుంటాం కదండి. బోధనలో మాత్రం సండే హాలిడే కాదండి, Sunday is a working day. ఇక్కడ ట్యూస్డే హాలిడే ఉండడం వలన వీళ్ళందరూ మంగళవారం అయితే ఈ ప్రోగ్రామ్ని సెలబ్రేషన్ చేసుకున్నారు. మంగళవారం హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. సండే హాలిడే అంటే లేటుగా లేవడం, పని అంతా లేటుగా అయిపోతుంది. కాకపోతే ఇక్కడ పిల్లలకి హాలిడే స్కూళ్ళు ఉంటాయి, పెద్దవాళ్ళకి మాత్రమే హాలిడే అండి. అందరూ కలిసి అయితే ఈ ప్రోగ్రామ్ అయితే విజయవంతం చేశారు. చాలామంది కుటుంబ సభ్యులతో కలిసి వచ్చారండి. ఏ ప్రోగ్రామ్ అయినా సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటేనే అది బాగుంటుంది కదండి, చిన్న అయినా పెద్దయినా. ఈ మధ్య కాలంలో కుటుంబాలు, బంధువులు బంధుత్వాల కంటే కూడా ఫ్రెండ్షిప్లోనే విలువ ఎక్కువ అవుతుందండి. బంధాలు బంధుత్వాలు ఎందుకు ఇలా అంటున్నాను కాదండి, బంధువులలో కొంతమంది రాబందుల్లా తయారవుతున్నారు. కానీ ఇక్కడ బంధం కంటే స్నేహం గొప్పది అన్నట్టుగా అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. ఫస్ట్ అయితే అమ్మవారికి పూజ చేశారండి. ఇక్కడ మూడు చెట్లు కూడా కలిసి ఉన్నాయి. అక్కడ ఉన్న అమ్మవారికి ఫస్ట్ పూజ చేశారు. తర్వాత హారతి కూడా అందరూ మహిళలు కలిసి హారతి ఇచ్చుకున్నారు. అందరూ కలిసి ఓ మంగళారతి పాట పాడుతూ అమ్మవారికి అయితే హారతి ఇచ్చారు. పూజలు, నోములు, వ్రతాలు, హారతులు అన్నీ ముందుగా చేసుకునాల్సింది మహిళలే కదండి. స్టార్టింగ్ ఇక్కడ అందరూ కలిసికట్టుగా హారతి పాట అయితే పాడేసుకున్నారు. ఒకరి తర్వాత ఒకరు ఇక్కడ చెట్టు కానీ అమ్మవారికి కానీ పూజలు అయితే చేసుకున్నారు. ఏ విఘ్నాలు రాకుండా విఘ్నేశ్వరుని ఎలా ప్రార్థిస్తామో ప్రతి చిన్న కార్యక్రమానికి కూడా చిన్న చిన్నలో పెద్దలో ఒక దీపం వెలిగించి పూజ చేస్తాం కదండి. అలా ఇక్కడ అందరూ కలిసికట్టుగా ఇక్కడ ఉన్న చెట్లకైతే పూజ చేశారు. ఈ మూడు చెట్లు కలిసి ఉండడం కూడా కొన్ని ప్లేసులలో ఉంటాయి. ఇక్కడైతే ఈ మూడు ప్లే మూడు చెట్లు కలిసి ఉన్నాయండి. అలా మూడు చెట్లు కలిసి ఉన్న దగ్గర పూజ చేయడం కూడా గొప్ప వరమే కదండి. ఇవి చాలా రేర్గా ఉంటాయి. ఇక్కడ ఉన్న ఆలయం కూడా చాలా పెద్దగా ఉంది, నీట్గా ఉంది. అన్ని వసతులు ఉంటేనే ఒక డే అంతా సెలబ్రేషన్ చేసుకున్నా, ఒక డే అంతా మనం ఎంజాయ్ చేసినా మనకు ఎలాంటి ఆటంకాలు రావండి. ఏ చిన్న ఇబ్బంది ఉన్నా, వాటర్ ఫెసిలిటీ లేకున్నా, వాష్రూమ్స్ లేకున్నా, ఏది కూడా లేకున్నా అక్కడికి వెళ్ళిన తృప్తి, సాటిస్ఫాక్షన్ రాదు. ఎప్పుడు అలాగే గుర్తుకొస్తాం. కానీ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ బాగుంటేనే అందరు డే అంతా ఎంజాయ్ హ్యాపీగా చేయగలుగుతామండి. ఇక్కడ అందరు మహిళలు కలిసి అయితే ఇలా సెలబ్రే పూజ అయితే స్టార్ట్ చేసుకున్నారు. ఒకరి తర్వాత ఒకరు అందరూ కలిసి చెట్టునైతే పూజ చేసుకున్నారు. పూజ కంప్లీట్ అయిన తర్వాత వనభోజనం కదండి, అక్కడ భోజనం కూడా అమ్మవారికి నైవేద్యం అయితే ఆ చెట్టు దగ్గర అయితే నైవేద్యం చూయించారు. అక్కడ ఉన్న మహిళలందరూ కూడా ఆ చెట్టునైతే ప్రార్థించ అందరూ దర్శనం చేసుకున్నారు, దండం పెట్టుకున్నారు. ఎవరికి వీలైనట్టుగా వాళ్ళు ప్రదక్షిణాలు పూజలు చేసేసుకున్నారు.
ఇలా కలిసికట్టుగా ఉంటే చాలా బాగుంటుంది కదండి. అక్కడ గుడిలో ఉన్న ఇంకొక అమ్మవారిని కూడా అక్కడ దర్శనం చేసుకున్నారు.
ఆగ్రేసర దేవానం ధూపమాగ్రాపయామి గంధే ఆగ్రేసర దేవానం ధూపం ధూపం
జై వాసవి. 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 జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
జై వాసవి.
తర్వాత అక్కడ దేవుని కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు అయిన తర్వాత ఫన్ కదండి. ఇక్కడ అందరు కలిసి వన్ మినిట్ గేమ్ అయితే ఆడుకున్నారండి. మహిళలు, పురుషులు, జంటలు అలా అందరూ కలిసి మెలిసి వన్ మినిట్ గేమ్లు అయితే ఆడుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా గేమ్స్ కండక్ట్ చేసుకున్నారండి. ఇక్కడ అందరు కలిసి ఆడుతూ ఉంటే కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంతేకాకుండా కొన్ని ప్లేస్లలో అయితే అందరూ కలిసి కూడా ఆడారు. ఇక్కడ వన్ మినిట్ గేమ్లో ఇట్లా వేసుకుంటూ కాయిన్స్ని బట్టి ఏది వస్తుంది చేసుకోవాలండి. చెవులో పువ్వు పెట్టుకోవడం కానీ, ప్లక్కర్ పెట్టుకోవడం కానీ, స్టిక్కర్ పెట్టుకోవడం కానీ, ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ ఇవి ఆడడానికి మోమాట పడకుండా అందరూ కలిసి ఆడుకున్నారు. అంతా మనదే అన్న దగ్గర మోమాటం అనేది ఏమీ ఉండదండి. మనది కాదు అన్న దగ్గరనే వేరు వేరు ఆలోచనలు వేరువేరుగా ఉంటాయి. అంతా మన దగ్గర కలిసి ఉండడం వల్ల అంతా మనమే అనుకుంటే అక్కడ మోమాటానికి ఆస్కారం కానీ ఏది కూడా ఉండదు. ఇలా అందరం కలిసిమెలిసి ఉంటేనే బాగుంటుంది. ఇలా కలివిడిగా ఉంటే ఇంకా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో చిన్న చిన్న కుటుంబాలు అయిపోయాయి.
ఒకరికొకరు విలువించుకోవడమే తగ్గిపోయింది. అటువంటి ఇక్కడ అందరూ కలిసి కొన్ని వందల కుటుంబాలు కలిసి ఒక దగ్గర సెలబ్రేషన్ చేసుకుంటున్నారంటే చాలా హ్యాపీగా ఉంది. అలాగే ఇక్కడ భార్యాభర్తలు జంటగా వన్ మినిట్ గేమ్ పెట్టుకున్నారండి. బెలూన్స్ అయితే పగిలిపోకుండా కొద్దిగా దూరం అయితే నడవాలి. ఎవరు ఫాస్ట్గా నడుస్తారో వాళ్ళకైతే విన్నర్స్కి కూడా గిఫ్ట్స్ అరేంజ్ చేశారు, ప్రైజ్ కూడా ఇచ్చారు. ఇలా అన్ని జంటలు కలిసి బెలూన్ అయితే పగలకుండా ముందుకైతే తీసుకెళ్లారు. బాగుంది కదా ఈ గేమ్ చూడడానికి కూడా. అలాగే భార్యాభర్తలు కూడా పార్వతీ పరమేశ్వరులాగా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా కట్టుబొట్టు అమ్మవారిలాగా సాక్షాత్తు లక్ష్మీదేవి ప్రత్యక్షమైనట్టుగా ఉందండి. ఈ ఫ్యాషన్ ప్రపంచంలో మహిళల కట్టుబొట్టు చాలా తేడా అయిపోతుంది, చాలా ఘోరంగా కూడా ఉంటుంది. కానీ ఇటువంటి చూసినప్పుడు చాలా బాగుంది అనిపిస్తుంది. ఇది వన్ మినిట్ గేమ్ అండి. మహిళలందరూ కలిసి కనెక్ట్ చేస్తారు, అందరూ ఆడుకున్నారు. ఇక్కడ మహిళలందరూ కలిసి కూడా ఎంత చక్కగా ఉన్నారో, అంతమంది ఉన్నా కూడా ఎంత నిశ్శబ్దంగా గేమ్ని ఫాలో అవుతున్నట్టుగా అందరు చక్కగా చూసుకుంటూ రెండు మూడు డివిజన్గా కూర్చొని ఆడుతున్నారండి. వన్ మినిట్ గేమ్ ఆడినంతసేపు కూడా అందరూ ఎంత హ్యాపీగా చాలా సంతోషంగా ఉన్నారు. ముగ్గురు నలుగురు కలిసి ఆడవాళ్ళు ఉంటే ముచ్చటకే సరిపోదంటారు, కానీ ఇక్కడ ఇంతమంది కలిసి కూడా ఒక్క గేమ్ మీదనే ఏకాగ్రతగా చూస్తూ ఉండిపోయారు. అదే అండి ఆడవాళ్ళ ప్రత్యేకత, ఒప్పుకుంటారా? ఇక్కడ వన్ మినిట్ గేమే అండి. వీళ్ళు కూడా సేమ్ ఆడుకున్నారు. కాయిన్స్ పెట్టినప్పుడు రబ్బర్ బ్యాండ్ వేసుకోవడం, రబ్బర్ బ్యాండ్ తీయడం, స్టిక్కర్ వేసుకోవడం, పూలమాల వేసుకోవడం ఈజీగా ఉంటాయి. అక్కడ దొరికే వాటితోనే వాళ్ళు సింపుల్గా సెలబ్రేషన్ చేసుకున్నారు. ఫన్నీగా కూడా ఉంటుంది. అందరూ కలిసికట్టుగా ఇక్కడ ఆడవాళ్ళు అయితే వన్ మినిట్ గేమ్ అయితే కంటిన్యూ చేశారండి. ఈ కట్టు బొట్టు చీర సాంప్రదాయం మన మహిళలు మన దేశానికి సంబంధించిన కట్టుబొట్టు అండి. మనం విదేశీ వాళ్ళని చూసుకుంటూ నేర్చుకుంటూ ఫ్యాషన్ ప్రపంచంలో పరుగులెడుతున్నాము. ఇలాంటి కట్టుబొట్టు అన్నీ మానేస్తున్నారు చాలా మట్టుకు. కానీ ఇక్కడ చేతులున్న గాజు, తల్లో పూలు, జడలు వేసుకోవడం అన్నీ కూడా సాంప్రదాయబద్ధకంగా ఉంది. అందరూ కలిసి కూడా ఇలా జంటలు జంటలుగా డ్యాన్స్ చేస్తున్నారండి. చిన్న పెద్ద తేడా లేదు, ఏజ్తో సంబంధం లేదు. అంతా మనవాళ్ళు అనుకున్న దగ్గర ఎలాంటి మొహమాటానికి ఆస్కారమే లేదు. కాబట్టి ఇక్కడ అందరూ కలిసి హ్యాపీగా డే అంతా ఎంజాయ్ చేశారు. చాలా బాగున్నాయి కదండి, మీరు కూడా చూసేయండి కొద్దిసేపు. ఈ వీడియో చూస్తున్న సేపు నేను కూడా చాలా మిస్ అయిపోయానేమో అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటివి జరుపుకోవాలంటే ఇలాంటి కొన్ని కొన్ని ప్లేస్లలో ఉంటాయి, కొన్ని ప్లేస్లలో దొరకవు కూడా.
ఇంటికే పరిమితమైన కొన్ని కుటుంబాలు ఇలాంటి సెలబ్రేషన్ చేసుకోవడం వల్ల హ్యాపీగా ఉంటుంది, లైఫ్ అంతా ఎంజాయ్గా ఉంటుంది. మనిషికి ఛార్జింగ్ ఎలా అవసరమో ఇలాంటివి చేయడం వల్ల కూడా మనిషి కొంచెం ఉత్తేజం కూడా అవుతారండి. ఏమంటారు మీరు, ఒప్పుకుంటారా? మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్కు విన్ అయిన వాళ్ళకి ఇక్కడ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. ఇవన్నీ చిన్న చిన్నవి కానీ మధురమైన క్షణాలు, జీవితంలో మర్చిపోని క్షణాలండి. ఇవి రిమెంబర్గా ఎప్పుడు ఉంటాయి. ఇలాంటి వీడియోస్ పెట్టుకోవడం వల్ల లైఫ్ లాంగ్ కూడా గుర్తుంటాయండి. కాకపోతే ఇక్కడ అందరు కలిసి ఎంజాయ్ చేయడం గొప్ప. ఓకే అండి, బాయ్.